హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
సినీ జర్నలిజంలో విలువలు దిగజారుతుండటం ఆందోళన కలిగిస్తోంది. Manchu Lakshmi వస్త్రధారణ, Pradeep Ranganathan హీరో మెటీరియల్, గౌరీ కిషన్ బరువుపై జర్నలిస్టులు అసంబద్ధ ప్రశ్నలు అడిగి పరువు పోగొట్టుకుంటున్నారు. ఈ ఘటనలు జర్నలిజం స్థాయిని దిగజార్చుతున్నాయి. పరువు పోగొట్టుకుంటున్న సినిమా జర్నలిజం. ఇది సోషల్ మీడియా యుగం. కారెవరూ ఫేమస్ అవడానికి అనర్హం అన్నట్టుగా తయారుచేసిన సామాజిక మాధ్యమాల యుగం. ఇవి ప్రతి ఒక్కరికీ కీర్తి దాహాన్ని, పాప్యులారిటీ పిచ్చిని పెంచేస్తున్నాయి. ఉచ్చనీచాలు, కనీస విలువలను మర్చిపోయేలా చేస్తున్నాయి. అయితే ఆ మైకంలో జర్నలిజం కూడా చిక్కుకుపోవడమే దిగ్భ్రాంతిని కలిగిస్తోంది. నలుగురిలో ప్రత్యేకంగా నిలవడానికి ఒకప్పుడు పాత్రికేయులు గొప్ప గొప్ప కథనాలు రాసేవారు. సినిమాలపై అద్భుతమైన సమీక్షలతో ప్రేక్షకులకు మార్గదర్శకత్వం వహించేవారు. ఇప్పుడు దానికోసం కొందరు ఎంచుకుంటున్న దారులు సినీ జర్నలిస్టులు అంటేనే సెలబ్రిటీలు చీదరించుకునే స్థాయికి దిగజార్చుతున్నాయి. ఆ మధ్య ఓ సినీ జర్నలిస్ట్ నటి Manchu Lakshmi వస్త్రధారణపై ప్రశ్నించడం ద్వారా తలబొప్పి కట్టించుకున్న వైనం చూశాం. ఐదు పదుల వయసులో ఉన్న మహిళ అయి ఉండి ఇలాంటి దుస్తులు ధరించడం కరెక్టా అనే అసంబద్ధమైన ప్రశ్న ద్వారా Manchu Lakshmi కోపాన్ని నషాళానికి ఎక్కించారాయన. ఇది చిలికి చిలికి చివరికి మా అసోసియేషన్కి Manchu Lakshmi ఫిర్యాదు చేసే వరకు వెళ్ళింది. ఆ ఉదంతం ఇంకా మరవకముందే మరో పాత్రికేయ నారీమణి తమిళ నటీనటుల సాక్షిగా తెలుగు జర్నలిస్టుల పరువు తీసిపారేశారు. ఒక యువ కథానాయకుడు, దక్షిణాదిలో మంచి పేరు తెచ్చుకున్న నటుడు ప్రదీప్ రంగనాథన్ను ప్రశ్నించే క్రమంలో మీరు హీరో మెటీరియల్ కాదు కదా అంటూ వ్యాఖ్యానించడం ద్వారా ఆ మహిళా జర్నలిస్ట్ వివాదం రాజేసింది. దీంతో ఆమెపై నెటిజన్ల నుంచి సినీ జనం దాకా దుమ్మెత్తిపోశారు. సీనియర్ నటుడు శరత్కుమార్ నుంచి మన యువనటుడు Kiran Abbavaram దాకా సదరు జర్నలిస్ట్ ప్రశ్నలోని డొల్లతనాన్ని, లేకితనాన్ని ఎత్తిచూపారు. సరే, ఇప్పుడిప్పుడే ఆ సంగతి మరుగునపడుతోంది అనుకునేంతలో తమిళనాట మరోసారి మరో సినీ జర్నలిస్ట్ తన నోటికి పని కల్పించాడు. మార్గంకాలి, అనుగ్రహీతన్ అంటోనీ వంటి మలయాళ సినిమాల ద్వారా ప్రతిభావంతురాలైన యువనటిగా పేరు తెచ్చుకుంటున్న యువ కథానాయిక గౌరీ కిషన్ను తాజాగా నిర్వహించిన ప్రెస్ మీట్లో మీ బరువు ఎంత అంటూ ప్రశ్నించడం ద్వారా నోటికి ఉండే అన్ని హద్దులనూ చెరిపేశాడు. ఈ ప్రశ్నను ఎదుర్కొన్న గౌరీ కిషన్ అదే సమావేశంలో సదరు జర్నలిస్ట్ను పట్టుకుని ఎదురు ప్రశ్నలతో ఉతికి ఆరేయడం వేరే సంగతి. ఈ ఘటన జరిగిన కాసేపటికే ఖుష్బూ, నటి రాధిక, గాయని చిన్మయి వంటివారు గౌరీ కిషన్కు మద్దతుగా పోస్టులు పెడుతున్నారు. ఆమె జర్నలిస్ట్ను ఉతికి ఆరేసిన తీరును ప్రత్యేకంగా సభాష్ అంటున్నారు. ఇప్పుడు ఇకనైనా సినిమా జర్నలిజం తనను తాను ఆత్మపరిశీలన చేసుకోవాలి. నిజానికి ఈ మూడు సందర్భాల్లోనూ జర్నలిస్టులు వేసిన ప్రశ్నలు అత్యంత అసందర్భం, అసంబద్ధం అనేది నిస్సందేహం. అయినప్పటికీ అలా వారు అడగడం వెనుక పాప్యులారిటీ లేదా వైరల్ అవ్వాలనే దురాశ ఉండవచ్చునని అనిపిస్తోంది. వ్యక్తి దురాశ వ్యవస్థకు చేటు కాకూడదు. సినీ జర్నలిజం మొత్తానికి దీనివల్ల కలుగుతున్న, కలగబోతున్న నష్టాన్ని సీనియర్ పాత్రికేయులు, సినిమా పెద్దలు వెంటనే గుర్తించి తగిన మరమ్మతులు చేయడం తక్షణావసరంగా కనిపిస్తోంది. మొత్తం మీద సినీ జర్నలిజంలో ఇలాంటి సంఘటనలు మీడియా విలువలను దిగజారుస్తున్నాయి. సెలబ్రిటీలను గౌరవించి, వారి వ్యక్తిగత విషయాలపై కాకుండా సినిమాకు సంబంధించిన ప్రశ్నలు అడగాల్సిన అవసరాన్ని ఈ ఘటనలు గుర్తుచేస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.